హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఇండియన్ రైల్వేస్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇండియన్ రైల్వేస్కి సంబంధించి చాలా వరకు అయితే చేంజెస్ చేస్తూ వస్తున్నారు కదా. సో ఇవాళ ఈ వీడియోలో కూడా మనకు జనరల్ టికెట్కి సంబంధించి మనకు రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరుగుతుందండి. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇండియన్ రైల్వేస్ చూసుకున్నట్లయితే మన ప్రపంచంలోనే ఫోర్త్ ప్లేస్లో అయితే ఉందండి. Because ఎందుకంటే చాలామంది ప్యాసింజర్స్ కానివ్వండి, సో సేఫ్గా ఎక్కడైనా లాంగ్ జర్నీస్ చేయాలన్నా, ఏదైనా అకేషన్స్కి వెళ్ళాలనుకున్నా చాలామంది ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో ఇందులో చూసుకున్నట్లయితే మనకు ఛార్జెస్ కూడా తక్కువగా ఉంటుంది అండ్ అలాగే ఫెసిలిటీస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలామంది ఏంటంటే మనకు ట్రైన్ జర్నీ అయితే చేస్తూ ఉంటారు కదా. సో మనము ట్రైన్లో మనము జర్నీ చేయాలి అనుకుంటే టికెట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి కదండి. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు third A C, second A C, first A C, A C car chair, sleeper అట్లాంటివన్నిట్లో కూడా మనము టికెట్ అయితే రిజర్వేషన్ చేసుకొని బుక్ చేసుకుంటుంటాం కదా. సో రిజర్వేషన్ కాకుండా కూడా చాలామంది ఏంటంటే అన్రిజర్వ్డ్ కోచెస్ అయితే ఉంటాయి కదా. అంటే సో ఈ అన్రిజర్వ్డ్ కోచెస్లో ప్రయాణం చేయాలి అంటే వాటికి ఎలాంటి రిజర్వేషన్ అయితే ఉండదు కదా. చాలామంది జనరల్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో అప్పటికప్పుడు టికెట్ తీసుకొని జనరల్ బోగీల్లో అయితే ప్రయాణం చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ జనరల్ టికెట్ బుకింగ్ వల్ల చాలా రద్దీ అయితే ఎక్కువైపోతుంది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు జనరల్ టికెట్కి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకొని రానున్నట్లు సమాచారం అండి. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనము జనరల్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత నార్మల్గా అయితే జనరల్ భోగిల్లో వెళ్తూ ఉంటాం కదా. సో ఒక ట్రైన్ మిస్ అయినా కూడా ఇంకో ట్రైన్లో కూడా ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు వచ్చే ఈ రూల్ ఏంటంటే మనకు నెక్స్ట్ టైం నుంచి ఒక టికెట్ మనం ఏదైతే జనరల్ టికెట్ బుక్ చేసుకుంటామో ఆ టికెట్ పైన particular train numbers, particular train category అవైతే ఎంటర్ చేసి మళ్ళీ మనకు కొత్త టికెట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు అమలు అయితే అవుతుంది. ఎందుకంటే ఇలా ఒకేసారి జనరల్ బోగీల్లో చాలామంది ఎక్కేసరికి చాలామందికి ఇబ్బంది అవుతుంది అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెంచుకొని ఇప్పుడు ఏంటంటే ఏదైతే జనరల్ టికెట్స్ మనం బుక్ చేసుకుంటామో సో పర్టికులర్ కేటగిరీ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైన్స్లో మాత్రమే మనకు జర్నీ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇంతకుముందు ప్రీవియస్గా ఉన్నట్లు జనరల్ టికెట్ తీసుకున్న తర్వాత ఏ ట్రైన్లోనైనా ఎక్కే ఛాన్సెస్ అయితే ఉండదండి. సో ఇప్పుడు మనకి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. సో ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబులే అమలవుతుంది. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల ఏంటంటే మనము ఎవరైతే జర్నీ చేస్తూ ఉంటారు కదా ప్యాసింజర్స్, సో రద్దీ కూడా కంట్రోల్ చేయడానికి ఉంటుంది. అంతేకాకుండా పర్టికులర్ ట్రైన్స్లోనే వెళ్ళడానికి ప్రయాణంకి మనకు అలో చేస్తారు కాబట్టి సో మనం సేఫ్గా కూడా వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండకుండా ఉండేందుకు ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికి రైల్వే ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగింది ఇండియన్ రైల్వేస్.
మనము ఏదైతే జనరల్ టికెట్ తీసుకుంటామో అది మనకు త్రీ అవర్స్ వరకు అయితే వ్యాలిడిటీ ఉంటుంది కదా. సో ఒక ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్లో వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ రూల్ వల్ల ఏంటంటే కొంత ఇబ్బంది కూడా అవుతుందండి ప్రయాణికులకు. ఎందుకంటే మళ్ళీ త్రీ అవర్స్ దాటిన తర్వాత మనం ఏదైతే టికెట్ తీసుకున్నామో దానికి సంబంధించి ట్రైన్ రాకపోయినా, డిలే అయినా కూడా మళ్ళీ మనం త్రీ అవర్స్ తర్వాత ఇంకొక టికెట్ అయితే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడే మళ్ళీ మనం వెళ్ళడానికి ఉంటుంది. ఏదైతే మనం ఇప్పుడు తీసుకుంటున్నామో జనరల్ టికెట్స్, వాటిపైన ట్రైన్ నంబర్స్ కానివ్వండి, కేటగిరీస్ అవన్నీ కూడా మెన్షన్ చేసి యాజ్ సూన్ యాజ్ పాసిబులే ఈ డెసిషన్ అయితే అమలు చేయాలని రైల్వే శాఖ అయితే భావిస్తుంది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Because చాలామంది seventy to eighty percent of the people అందరు కూడా రైల్వేస్లోనే జ జర్నీ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ మీ సపోర్ట్ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.